హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం 2025లో varahi navaratrulu ఎప్పుడు వచ్చాయి, అలాగే వారాహిదేవి నవరాత్రులకి సంబంధించి సందేహాలు సమాధానాలని ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే ఛానల్ ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే మేము వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంకా వారాహిదేవి నవరాత్రులకి సంబంధించి మరిన్ని వీడియోస్ని మీరైతే చూడవచ్చండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. ముందుగా అయితే 2025లో వారాహిదేవి navaratrulu ఎప్పుడు వచ్చాయి అంటే జూన్ 26, 2025 గురువారం ఆషాఢ శుక్ల పాడ్యమి నుండి అయితే మనకు ప్రారంభమయ్యి 4 జూలై 2025 శుక్రవారం ఆషాఢ శుక్ల నవమితో అయితే ముగుస్తాయండి. ఇంకా మనము ఈ నవరాత్రులకి సంబంధించి ధర్మ సందేహాలను అయితే ఇప్పుడు తెలుసుకుందాము. ముందుగా అందరికీ వచ్చే సందేహం, ఈ వారాహిదేవి గుప్త నవరాత్రుల్ని ఎవరైనా ఆచరించవచ్చా అంటే ఎవరైనా సరే ఆచరించుకోవచ్చండి. అమ్మవారిని పూజించాలని గొప్ప మనసు ఉండాలి. ఎదుటివారి వినాశనాన్ని కోరుకోకుండా మన కోసం, మన పిల్లల అభివృద్ధి కోసం ఎవరైనా సరే ఈ అమ్మవారి navaratrulu ఆచరించుకోవచ్చు. ఇక రెండవ ప్రశ్న, varahi అమ్మవారి ఫోటో కానీ విగ్రహాన్ని కానీ ఇంట్లో పెట్టుకోవచ్చా అంటే నిరభ్యరంతంగా పెట్టుకోవచ్చండి. విగ్రహాన్ని పెట్టుకునేలాగా ఉంటే సైజ్ అనేది చిన్నగా ఉండేలాగా చూసుకుంటే సరిపోతుంది. ఇక మూడవ ప్రశ్న వచ్చేసి, వారాహిదేవి ఫోటో లేకపోతే navaratrulu ఏ విధంగా చేసుకోవాలి అంటే మన దగ్గర ఇంట్లో లలిత అమ్మవారి ఫోటో కానీ, లక్ష్మీదేవి ఫోటో కానీ, దుర్గా అమ్మ ఫోటో కానీ, ఇలా ఏ అమ్మవారి స్వరూపం ఫోటో అయినా సరే మనం పెట్టుకోవచ్చండి. వారాహిదేవి అమ్మవారి ఫోటో ఉంటే పెట్టుకోవచ్చు, లేదంటే కనుక ఇక్కడ నేను చెప్పిన అమ్మవారి ఫోటోలో ఏ ఫోటో అయినా పెట్టుకోవచ్చు. అలాగే కలశం అఖండ దీపారాధన తప్పకుండా పెట్టుకోవాలా అంటే మీకు ఆనవాయితీ ఉంటే కనుక కలశాన్ని పెట్టుకోండి. అలాగే అఖండ దీపారాధన జాగ్రత్తగా చూసుకుంటాము అనుకుంటే కనుక పెట్టుకోండి, లేదంటే నిత్య దీపారాధన చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే అఖండ దీపం పెట్టుకున్న తర్వాత మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. పొరపాటున అది కొండెక్కింది అనుకోండి, మనసులో లేనిపోని సందేహాలు అనేవి వస్తాయి. ఇక ఐదవ ప్రశ్న వచ్చేసి, బ్రహ్మచర్యం పాటించాలా? నవరాత్రుల్ని దీక్షగా చేసేవారైతే తప్పకుండా బ్రహ్మచర్యం అయితే పాటించాలండి ఈ 9 రోజులు కూడా. అలా కాకుండా మామూలుగా చేసుకునే వాళ్ళైతే గనక మీరు పాటించకపోయినా అమ్మవారిని పూజ చేసుకునేటప్పుడు తప్పకుండా మనము చక్కగా తలస్నానాన్ని ఆచరించుకొని చేసుకోవచ్చు. అలాగే భూశయనం చేయాలా అంటే ఆరోగ్యం సహకరించే వాళ్ళు చేయండి, లేకపోతే గనక మీరు మంచం మీద పడుకున్నా సరే బ్రహ్మచర్యం పాటిస్తే సరిపోతుంది.
ఇక ఏడవ ప్రశ్న వచ్చేసి ఉపవాసం ఉండాలా అంటే అవసరం లేదండి. మనం ఈ navaratrulu పూర్తయ్యేంత వరకు కూడా సాత్వికమైన ఆహారాన్ని తీసుకుంటే సరిపోతుంది. మాంసాహారం తీసుకోవచ్చా? ఈ నవరాత్రుల్లో ఎలాంటి ఆహారాన్ని తీసుకోవాలి అంటే navaratrulu దీక్షగా చేసుకునే వాళ్ళు మాంసాహారాన్ని తీసుకోకూడదండి. navaratrulu పూర్తయ్యేంత వరకు కూడా మనం సాత్వికమైన ఆహారాన్ని తీసుకోవాలి. మరి ఇంటిలో వారందరూ కూడా అన్ని రోజులు మాంసాహారం తినకుండా ఉండలేరు. మరి అలాంటప్పుడు ఏం చేయాలి అంటే కొంతమంది ఇళ్లలో అలా ఉండలేరు కదండి నాన్ వెజ్ లేకుండా. అలాంటి వాళ్ళు వాళ్ళకి వండిన తర్వాత మనం చక్కగా తలస్నానాన్ని చేసుకొని పొయ్యిని పొయ్యిగట్టును శుభ్రపరచుకొని మనకు కానీ లేదా అమ్మవారికి కానీ సాత్వికమైన ఆహారాలు కానీ నైవేద్యాలు కానీ మనము చక్కగా తయారు చేసుకోవచ్చండి. 10వ ప్రశ్న వచ్చేసి ఈ navaratrulu ఆచరించేవారు తప్పకుండా ప్రతిరోజు తలస్నానాన్ని చేయాలా అంటే మీకు ఆరోగ్యం సహకరిస్తే గనక తప్పకుండా చేయండి, లేదు అంటే గనక మొదటి రోజైతే తప్పకుండా చేయాలండి. తర్వాత రోజు మీకు కుదిరినన్ని రోజులు చేసినా సరిపోతుంది. అలాగే ఒకవేళ ఎవరైనా సరే బ్రహ్మచర్యం పాటించని రోజు నెక్స్ట్ రోజు అమ్మవారిని పూజించాలంటే కనుక ఆ రోజు తప్పకుండా అయితే తలస్నానాన్ని ఆచరించాలండి. ఇక 11వ ప్రశ్న, గర్భిణీ స్త్రీలు ఈ నవరాత్రుల్ని ఆచరించవచ్చా అంటే navaratrulu చక్కగా పూజ చేసుకోండి. ఉపవాసాలు ఉండడం, కింద కూర్చొని చాలా కఠినంగా పూజ చేయడం ఇలాంటివి చేయకుండా చక్కగా అమ్మవారి స్తోత్రాలను వినడం కానీ ఇలా చేస్తూ మనసులో అమ్మవారిని స్మరించుకున్నా కూడా మీరు navaratrulu చేసిన ఫలితమే వస్తుంది. ఇక 12వ ప్రశ్న, నెలసరి navaratrulu మొదలుపెట్టిన తర్వాత నెలసరి గనక వస్తే మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా సరే అండి దాన్ని కొనసాగించవచ్చు. అంటే మీ భర్త కానీ అత్తమామలు కానీ పిల్లలు కానీ అమ్మా నాన్న ఇలా ఎవరైనా సరే అండి కొనసాగించిన మనం చేసిన ఫలితమే ఉంటుంది. ఇక ఇంట్లో ఇద్దరు ఆడవాళ్ళు గనక ఉంటే గనక చక్కగా ఒకరు navaratrulu ఆచరించుకోవాలి అనుకుంటే గనక ఇంకొకరు నెలసరి సమస్యతో ఉన్నారనుకోండి, వాళ్ళు మనం navaratrulu ఆచరించుకునే ప్లేస్లోకి వాళ్ళు రాకుండా వాళ్ళు ఒక సపరేట్ రూమ్లో ఉంటే సరిపోతుందండి. మామూలు రోజుల్లో రావచ్చు కదా, ఇలా navaratrula రోజుల్లో ఎందుకు రాకూడదు అంటే నవరాత్రులకి ప్రత్యేకమైన శక్తి ఉంటుంది కాబట్టి ఆ రోజు మనం ఆ navaratrulu జరిగే వైపు వెళ్లకుండా ఉండడమే మంచిదండి. ఇక ఈ వారాహిదేవి పూజ ఏ సమయంలో జరుపుకోవాలి అంటే ఈ అమ్మవారికి రాత్రి పూజ అనేది చాలా చాలా విశేషం అండి. అంటే అమ్మవారు ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క టైం అనేది ఉంటుంది కదా. అంటే శివుణ్ణి పూజించాలనుకోండి ప్రదోష సమయం చాలా చాలా పవర్ఫుల్ అన్నమాట. అలాగే ఈ వారాహిదేవిని పూజించాలంటే కూడా చీకటి పడిన తర్వాత 6:30 7 గంటల తర్వాత అలా పూజిస్తే కనుక చాలా మంచిదండి. ఇక కుదరని వాళ్ళు ఉదయం 6 గంటల లోపు అయితే పూజ చేసుకోండి. ఇక నైవేద్యం విషయానికి వస్తే అమ్మవారికి చక్కగా బెల్లం పానకం చాలండి. చాలా అంటే చాలా ఇష్టము వారాహిదేవికి బెల్లం పానకము. ఇంకా దీని తర్వాత మీరు ఏదైనా చేసి పెట్టొచ్చండి. అంటే బెల్లం అన్నం కానీ, పెరుగన్నం కానీ, పాలన్నం కానీ, ఇలా మీ ఇష్టం అన్నమాట. వీటితో పాటు ప్రతిరోజు కూడా 9 రోజులు బెల్లం పానకాన్ని అయితే పెట్టాలి. నవరాత్రి పూజ అయిపోయిన తర్వాత మనం ఏ రోజు పెట్టిన పానకాన్ని ఆ రోజు ఇంట్లో వాళ్ళందరూ కూడా తీసుకోవాలండి. అలాగే ఇక ఏ స్తోత్రాలను మనం పఠించాలి, చదువుకోవాలి, వినాలి అంటే కనుక ఈ వారాహిదేవికి సంబంధించి అష్టోత్తరాలు, అలాగే వారాహిదేవి ద్వాదశ నామాలని 12 నామాలు ఉంటాయండి. చాలా చాలా శక్తివంతమైన నామాలు. వీటితో పాటు ఇంకా వారాహిదేవి కవచం, ఇలా అమ్మవారికి సంబంధించి ఏ స్తోత్రాలనైనా మీరు చదువుకోవడం కానీ వినడం కానీ చేస్తూ వాటితో పాటు అనునిత్యం ఈ navaratrulu పూర్తయ్యేంత వరకు మనసులో ఓం శ్రీ వారాహిదేవి నమః అనే నామాన్ని స్మరించుకుంటూ ఉంటే చాలా మంచిదండి. ఇక కుంకుమార్చన, అమ్మవారికి కుంకుమార్చన అంటే చాలా ఇష్టం అండి. ఎర్రటి కుంకుమతో ప్రతిరోజు అష్టోత్తరాలు కానీ లేదంటే ద్వాదశ నామాలు కానీ చదువుకొని కుంకుమార్చన చేసుకుంటే చాలా మంచిది. ఇంకా ఎర్రటి పుష్పాలతో అయినా చేసుకోవచ్చండి. అంటే ఎర్రటి మందారాలతో కానీ ఎర్రటి గులాబీలతో కానీ చేసుకుంటే కూడా చాలా చాలా మంచిది. అలా ఎర్రటి మందారాలు పుష్పాలు దొరకలేదు అనుకోండి, మీరు చక్కగా ప్రతిరోజు కుంకుమతో కానీ ఎర్రటి అక్షింతలతో కానీ చేసుకుంటే సరిపోతుందండి. అలాగే ఈ నవరాత్రుల్ని మనం గుప్త navaratrulu అంటాం కదా, ఎందుకు ఏ విధంగా చేసుకోవాలి అంటే మనం దసరా navaratrulu అంగరంగ వైభవంగా జరుపుకుంటాం కదండి. అలాగే ఈ వారాహిదేవి నవరాత్రుల్ని గుప్త navaratrulu అంటాం. అంటే ఎలాంటి ఆర్భాటాలు లేకుండా మన కోసం, మన కుటుంబ అభ్యున్నతి కోసం ఈ navaratrulu అనేవి మనం ఆచరించుకుంటాం అన్నమాట. కాబట్టి ఈ navaratrulu మనం చేస్తున్నామని ఫోన్లలో స్టేటస్లు పెట్టడం కానీ 10 మందికి అదే పనిగా చెప్పడం కానీ చేయకూడదు. ఎవరికి చెప్పకూడదా అంటే చెప్పొచ్చండి. navaratrulu పూర్తయి అంటే మొదలు కాకముందే ఎవరైనా సరే అలా అమ్మవారిని ఆరాధించుకునే స్వభావం ఉన్నవాళ్ళు, అంటే మన స్నేహితులు కానీ మన చుట్టుపక్కల వాళ్ళు కానీ ఎవరైనా ఉంటారు కదా, ఇలా పలానా రోజు నుండి navaratrulu varahi అమ్మవారివి మొదలవుతాయి, వీటిని గుప్త navaratrulu అంటారు, వీటిని ఆచరించుకుంటే చాలా మంచిదంట, ఆచరించుకుంటారేమో ఆచరించుకోండి అని చెప్పవచ్చు అనమాట. కాకపోతే మనం చేసేటప్పుడు అదే పనిగా అస్తమానం చెప్పకూడదండి. ఈ navaratrulu ఏ విధంగా ఎలాంటి నియమాలను పాటిస్తూ చేయాలి అంటే ఈ వారాహిదేవి నవరాత్రులనే కాదండి, ఏ navaratrulu ఆచరించేటప్పుడైనా ఇతరులని దూషించడం కానీ అనవసరమైన వాదనలకు దిగడం కానీ చేయకుండా మనస్ఫూర్తిగా ఇండ్లంతా కూడా ప్రశాంతంగా ఉండేలాగా చూసుకొని మనసులో అమ్మవారిని స్మరిస్తూ ఈ navaratrulu అనేవి జరుపుకుంటే చక్కగా అమ్మవారు ప్రసన్నురాలు అవుతారండి. ఇంకా ఏటి సూతకంలో ఉన్నవారు ఆచరించుకోవచ్చా అంటే ఆచరించుకోకూడదండి. navaratrulu దీక్షగా తీసుకొని కేవలం మామూలుగా పూజ చేసుకోవచ్చు. అలాగే ఒక్కసారి చేస్తే ప్రతి ఏడాది తప్పకుండా చేయాలా అంటే అలాంటి నియమం అయితే ఏమీ లేదండి. మీరు ఒక్క ఏడాదైనా చేసుకోవచ్చు. అసలు ఒక్కసారి అమ్మవారి పాదాలు పట్టుకోండి. varahi అమ్మవారు ఎంత కరుణామయురాలంటే అమ్మ పాదాలు పట్టుకుంటే చాలండి, అన్నీ చక్కబడిపోతాయి. మన ఏ సమస్య అయినా సరే, అంటే ఒక్కొక్కటి ఈరోజు మనం పూజ చేసామనుకోండి, పొద్దున కల్లా చక్కబడిపోతాయని నేను చెప్పను. కానీ చక్కగా తప్పకుండా వాటన్నింటినీ సెట్ చేసే దారి అయితే ఏర్పడుతుందని అయితే నమ్మకంగా చెప్పగలనండి. అలాగే పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలా లేదంటే పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చా అంటే అది మీ వీలును బట్టి చేసుకోవచ్చండి. మీరు పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు, లేదా ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకొని అయినా చేసుకోవచ్చు. చూసారు కదండి, చాలా వరకు నేను అన్ని సందేహాలని నివృత్తి చేశానని అనుకుంటున్నాను.
చండి.
ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక తప్పకుండా కమెంట్ చేయండి, నేను మీకు రిప్లై అయితే ఇస్తాను. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. వీడియోని లైక్ చేయడం కూడా మర్చిపోకండి. వీడియో చూసినందుకు మీకు కృతజ్ఞతలు. ఓం నమః శివాయ.